eleventh week సంబంధించి నామినేషన్స్ అయితే అయిపోయాయి. టోటల్గా సిక్స్ మెంబర్స్ అయితే నామినేషన్స్లో ఉన్నారు. ఈ సిక్స్ మెంబర్స్ ఎవరు అనేది ఆల్రెడీ లిస్ట్ వచ్చేసింది. ఈ సిక్స్ మెంబర్స్ సంబంధించి ఎవరు ఓటింగ్స్తోని టాప్ పొజిషన్లో ఉన్నారు, ఎవరు లీస్ట్ ఓటింగ్స్తోని ఈ వారం ఎలిమినేట్ అవ్వడానికి అవకాశం ఉంది అనేది మీకు క్లియర్ కట్ ఐడియా అనేది ఈ వీడియోలో అయితే ఇస్తాను. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళే ముందు సో మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అండ్ ఈ సీజన్ ఎయిట్లో ఎవరిని విన్నర్గా చూడాలి అనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ఆల్రెడీ నామినేషన్ సంబంధించిన షూటింగ్ అయిపోయింది. సిక్స్ మెంబర్స్ అయితే నామినేషన్స్లో ఉన్నారు. ఆ సిక్స్ మెంబర్స్లో ముగ్గురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి అండ్ పాత కంటెస్టెంట్స్ ముగ్గురు అయితే ఉన్నారు. టోటల్గా సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఈ సిక్స్ మెంబర్స్లో ఓటింగ్స్లో ఎవరు టాప్ పొజిషన్లో ఉన్నారు అనేది ఒక్కొక్కరిగా అయితే చూద్దాం. సో ముందుగా ఓటింగ్స్లో టాప్ పొజిషన్లో ఫస్ట్ పొజిషన్లో మనకు గౌతమ్ కృష్ణ అయితే ఉన్నాడు గైస్. గౌతమ్ కృష్ణ ఓటింగ్స్లో టాప్ పొజిషన్లో ఉండడానికి రీజన్స్ ఏంటి అంటే so previous two three weeks అనేది గౌతమ్ కృష్ణకి చాలా బాగా హెల్ప్ అయ్యాయి. సో ఓటింగ్స్ని కావచ్చు అండ్ అదేవిధంగా ఫ్యాన్స్ని సంపాదించుకోవడానికి చాలా బాగా యూజ్ అయిపోయింది. సో ముఖ్యంగా నిఖిల్ అండ్ గౌతమ్ మధ్యన ఎప్పుడైతే ఫైట్ జరిగిందో సో అప్పటి నుంచి విపరీతమైన ఫ్యాన్ బేస్ అయితే గౌతమ్ కృష్ణ అయితే సంపాదించుకున్నాడు. ఎందుకంటే చాలా మెంబర్స్కి గౌతమ్ కృష్ణ చాలా జెన్యున్ అనిపిస్తున్నాడు. సో తన గేమ్స్ పరంగా, టాస్క్ల పరంగా వేరే వాళ్ళకి బ్యాక్ స్టాపింగ్ కావచ్చు, బ్యాక్ పిచ్చింగ్ లాంటిది ఎలాంటివి చేయట్లేదు. చాలా జెన్యున్గా ఉంటున్నాడు. ఆర్గ్యూ చేసే విషయంలో కూడా చాలా జెన్యున్గా ఆర్గ్యూ చేస్తున్నాడు కాబట్టి సో చాలా మెంబర్స్కి గౌతమ్ కృష్ణని సపోర్ట్ చేయాలి అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఓటింగ్స్లో ఈవెన్ నిఖిల్ నామినేషన్స్లో ఉన్న ప్రీవియస్ వీక్లో కూడా ఓటింగ్స్లో గౌతమ్ కృష్ణ అయితే ఉన్నాడు. సో ఈ వీక్స్ అంటే లెవెన్త్ వీక్లో కూడా గౌతమ్ కృష్ణ టాప్ పొజిషన్లో ఓటింగ్స్తోని దూసుకెళ్తున్నాడు guys with twenty five percent of votes తోని. ఇక సెకండ్ పొజిషన్లో ఓటింగ్స్ తోని మనకు యష్మి గారు అయితే ఉండడం అయితే జరిగింది. అండ్ మీరు ఇక్కడ చాలా మెంబర్స్ అనుకోవచ్చు యష్మి ప్రీవియస్ వీక్లో చివరి పొజిషన్ నుండి సెకండ్ పొజిషన్కి రావడానికి కారణం ఏంటి అంటే సో వాళ్ళ బ్యాచ్లో ఉన్నటువంటి నిఖిల్ అండ్ ప్రేరణ నామినేషన్స్లో లేకపోవడం అనేది చాలా పెద్ద రీజన్. ఎందుకంటే వాళ్ళకి పడాల్సిన ఓట్స్ అన్నీ కూడా ఇక్కడ నిఖిల్ అండ్ ప్రేరణకు పడాల్సిన ఓట్స్ వాళ్ళు నామినేషన్స్లో లేకపోవడం వల్ల యష్మి అండ్ పృథ్వీకి అయితే ఓట్స్ అనేవి డివైడ్ కావడం వల్ల ప్రజెంట్ అయితే సెకండ్ పొజిషన్లో మనకు యష్మి గారు అయితే కనిపిస్తున్నారు. అండ్ ఇక థర్డ్ పొజిషన్లో మనకు టేస్టీ తేజ ఉండడం అయితే జరిగింది. టేస్టీ తేజ థర్డ్ పొజిషన్లో ఓటింగ్స్లో ఉండడానికి రీజన్స్ అనేవి చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు ఆల్రెడీ ప్రోమో వచ్చేసింది నామినేషన్కి సంబంధించి. ఈ ప్రోమోలో నిఖిల్తో ఆర్గ్యూ చేస్తున్నప్పుడు టేస్టీ తేజ చాలా వ్యాలిడ్ పాయింట్స్ అనేది తీసుకొచ్చినట్టు చాలా మెంబర్స్ కనిపించింది. అంటే చాలా జెన్యున్ పాయింట్స్తో ఆర్గ్యూ చేశాడు అనిపించింది కాబట్టి ఎందుకో ఈ వీక్ టేస్టీ తేజను సపోర్ట్ చేద్దామనేసి ఆడియన్స్ అయితే గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు. ప్రజెంట్ అయితే ఓటింగ్స్లో మనకు టేస్టీ తేజ థర్డ్ పొజిషన్లో ఉన్నారు సో ఈ వీక్లో మాత్రం. అండ్ ఇక ఫోర్త్ పొజిషన్లో మనకు పృథ్వీరాజ్ ఉండడం అయితే జరిగింది. సో ఇందాకే మీకు యష్మి విషయంలో చెప్పినట్టే ఓటింగ్స్లో మనకు పృథ్వీరాజ్ ఫోర్త్ పొజిషన్లో ఉండడానికి రీజన్స్ ఏంటి అంటే వాళ్ళ కన్నడ బ్యాచ్లో మనకు నిఖిల్ ప్రేరణ లేకపోవడం వల్ల వాళ్ళ ఓట్స్ అనేవి వీళ్లకు డివైడ్ అయితే అవుతున్నాయి. సో దానివల్లనే మనకు చివరి పొజిషన్లో ఉన్నటువంటి యష్మి, పృథ్వీ కూడా సో ఈ విధంగా ప్లేసెస్ అనేది చేంజ్ చేసుకొని కొంత ముందుకైతే వచ్చేసారు. సో దీనివల్ల పృథ్వీరాజ్ అయితే ప్రజెంట్ మనకు ఫోర్త్ పొజిషన్లో అయితే ఉన్నాడు. అండ్ ఇక ఫిఫ్త్ పొజిషన్లో మనకు ముక్కు అవినాష్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ముక్కు అవినాష్ చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు, ఎక్కడ కామెడీ చేయాలో అక్కడ చేస్తున్నాడు. బట్ హౌస్లో పార్టిసిపేషన్ అనేది లేదు. అండ్ అదేవిధంగా కొన్ని టాస్క్లో కావచ్చు, గేమ్స్లో కావచ్చు అంత ఎఫర్ట్స్ అయితే పెట్టట్లేదు. అది ఆల్రెడీ తను కూడా ఒప్పుకున్నాడు కాబట్టి చాలా మెంబర్స్కి సో కామెడీ అనేది ఒక certain certain amount of time వరకు మాత్రమే నచ్చుతుంది. ఎవ్రీ టైం కామెడీ అనేది వర్కౌట్ కాదు కాబట్టి చాలా మెంబర్స్ అవినాష్ అయితే సపోర్ట్ చేయడానికి అయితే సుముఖంగా అయితే లేరు గైస్. సో దానివల్ల ఓటింగ్స్ కూడా తగ్గిపోయాయి. అవినాష్ అయితే ప్రజెంట్ చాలా డేంజర్ జోన్లో అయితే ఉన్నాడు. ఈ వీక్ ఎలిమినేట్ అయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు, అంత డేంజర్ జోన్లో అయితే ఉన్నాడు. ప్రజెంట్ అయితే ఓటింగ్స్లో మనకు నిక్ సారీ అవినాష్ అండ్ విష్ణుప్రియకి అంత డిఫరెన్స్ అయితే లేదు. వీళ్ళు ప్రజెంట్ అవినాష్ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నా కానీ ఓటింగ్స్ డిఫరెన్స్ అయితే లేదు. అండ్ ఇక సిక్స్త్ పొజిషన్ చివరి పొజిషన్లో మనకు విష్ణుప్రియ అయితే ఉండడం అయితే జరిగింది. సో విష్ణుప్రియకి ఓటింగ్స్ అనేవి ఎందుకు తక్కువ వస్తున్నాయి అంటే సో పృథ్వీకి అండ్ విష్ణుప్రియకి మధ్యన ఏదైతే లవ్ ట్రాక్ నడుస్తుందో ఇది చాలా మెంబర్స్కి వ్యూవర్స్కి నచ్చట్లేదు గైస్. సో దీనివల్ల విష్ణుప్రియని సపోర్ట్ చేసి అంటే ముందు వీక్స్లో చాలా బాగా సపోర్ట్ చేశారు కానీ సో ఇది ఎంతకి తెగిపోయే అంటే లవ్ ట్రాక్ అనేది చాలా చిరాకు వచ్చేసరికి విష్ణుప్రియని సపోర్ట్ చేద్దామన్న ఆడియన్స్ కూడా వేరే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. సో దానివల్లనే విష్ణుప్రియకి అయితే ఓటింగ్స్ అనేది పడట్లేదు గైస్. సో అయినా కానీ ఈ వీక్ చాలా డేంజర్ జోన్లో ఉన్నప్పటికీ ఇక్కడ అవినాష్కి విష్ణుప్రియకి చాలా ఓట్స్ డిఫరెన్స్ అయితే లేదు. మ్యాక్సిమం మనకు ఇక్కడ ఎలిమినేట్ అయితే ఒకవేళ ఈ వీక్ అన్అఫీషియల్ ఓటింగ్స్ ప్రకారం చూస్తే అవినాష్ కానీ లేదా విష్ణుప్రియ కానీ ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఈ వీక్ ఎలిమినేట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఒక అద్భుతం జరిగితే తప్ప మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేయడానికి అవకాశం అయితే లేదు. వీళ్ళిద్దరు మాత్రం చాలా డేంజర్ జోన్లో అయితే ఉన్నారు. ఓటింగ్స్ అనేవి చాలా తక్కువ అయితే వస్తున్నాయి గైస్. అండ్ ఇక ఈ వారం ఈ ఆరుగురులో మీరెవరు ఎలిమినేట్ అవుతారు అనేసి మీ ఒపీనియన్ అనేది కూడా ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి.